అప్పటికే యుద్ధం మొదలయ్యి చాలా రోజులు అయిపోయింది. వీళ్ళ సైనికులు చాలా మంది చనిపోయారు, చాలా తక్కువ మంది మాత్రమే మిగిలారు. యుద్ధంలో గెలిచే అవకాశాలు చాలా తక్కువ. యుద్ధం నుంచి వెనుతిరగడం అంటే అది ప్రాణం ఉన్నా పోయినట్టే లెక్క. పాజిటివ్ థింకింగ్ లేదంటే ఒక పాజిటివ్ మాట ఎవరినైనా సరే సక్సెస్ వెనక నడిపిస్తుంది. ఆ సక్సెస్ కోసం ఎంత దూరం అయినా వెళ్ళేలా చేస్తుంది. దానికి ఇక్కడ మనం చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఒక దేశంలో యుద్ధం జరుగుతుంది. గెలుపు సెకం సెకం అవకాశాలు ఉన్నాయి. కానీ తన సైనికులు చాలా డీలా పడిపోయారు. ఎందుకంటే అవతలి వాళ్ళ సైనికులు ఇంకా వాళ్ళ రాజ్యం చాలా బలమైనది. కానీ ఆ సైన్యాధ్యక్షుడు తన వాళ్ళలో ఒక పాజిటివ్ థింకింగ్ నింపాలని అనుకున్నాడు. ఇంకా ఏదైతే అది అయింది, ఆఖరి ప్రయత్నంగా మనం ఈసారి పోరాడదాం, పోరాడి ఖచ్చితంగా గెలుద్దాం అని చెప్పి వాళ్ళకు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎన్ని రకాలుగా చెప్తున్నా కూడా వాళ్ళలో ధైర్యం నింపలేకపోతున్నాడు. అయితే వాళ్ళకి దారిలో ఒక గుడి కనిపించింది. ఆ గుడిని చూసి ఆ సైన్యాధ్యక్షుడు చాలా అంటే చాలా ఆనందపడిపోయాడు. ఇది చూసి మిగతా సైనికులు వచ్చి, మీరు ఎందుకు ఇంత ఆనందపడుతున్నారు ఆ గుడిని చూసి, ఆ గుడి ఏమైనా విశేషమైందా అంటే చాలా విశేషమైనది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి గెలుపు ఖాయం అని చెప్పాడు. ఎలా అంటే ఆ గుడి ఎందుకంత విశేషమైనదో తెలుసా? ఆ గుడిలోకి వెళ్ళి మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. అండ్ ఆ గుడిలో ఒక విచిత్రమైన ఒక వరం అనేది ఉంది. అదేంటంటే ఆ గుడిలో పంతులు గారు మనకి ఒక కాయిన్ ఇచ్చి ఆ కాయిన్ దేవుడి దగ్గర పెట్టమని ఇస్తారు. ఆ కాయిన్ దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మనం ఆ కాయిన్ కనుక హెడ్స్ అండ్ టైల్స్ వేస్తే, హెడ్స్ అయితే కనుక మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. కానీ టైల్స్ అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కోరిక నెరవేరదు. ఇలా చాలా మందికి ఈ గుడికి వచ్చి ఆ హెడ్స్ అండ్ టైల్స్ వేసి గెలుచుకుని లేదా ఓడిపోయి వెనక్కి తిరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ గుడిలో చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి ఆ సైనికులందరూ సైన్యాధ్యక్షుడిని గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకురండి అని చెప్పాడు. సరే అని చెప్పి ఆ సైన్యాధ్యక్షుడు గుడిలోకి వెళ్ళి చాలాసేపటికి బయటకు వచ్చాడు. మన అదృష్టం, గుడిలో మనకి కాయిన్ ఇచ్చారు. సరే అయితే ఇప్పుడు మనం హెడ్స్ అండ్ టైల్స్ వేసి యుద్ధంలో మనం గెలుస్తామో లేదో తెలుసుకుందామా అని చెప్పి అన్నారు. వెంటనే ఆ సైన్యాధ్యక్షుడు ఆ కాయిన్ని తీశాడు. తన చుట్టూ సైనికులందరూ మూగిపోయారు. మూగిపోయిన తర్వాత వాళ్ళందరి వైపు ఒక్కసారిగా చూసి ఇలా హెడ్స్ అండ్ టైల్స్ వేశాడు. అందరికీ టెన్షన్, హెడ్స్ పడుతుందా టైల్స్ పడుతుందా, వీళ్ళు బతుకుతారా చనిపోతారా, యుద్ధంలో వెనక్కి తిరిగి వెళ్ళడం అనేది ఉండదు, కానీ ఖచ్చితంగా హెడ్సే పడాలి, మనం గెలిచి తీరాలి అని చెప్పి అనుకున్నారు. అనుకున్నదే తడువుగా ఏం జరిగిందో చెప్పే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కూడా చాలా పాజిటివ్ హోప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
సో వీళ్ళందరూ కోరుకున్నట్టుగానే హెడ్స్ పడింది. ఇంకా వీళ్ళందరూ ఇంకా విజయం మనదే అని చెప్పి చాలా ఉత్సాహంగా చాలా తక్కువ మంది సైన్యం ఉన్నప్పటికీ అవతలి వారి సైనికులతో గట్టిగా పోరాడి యుద్ధంలో గెలిచి తమ రాజ్యాన్ని గెలిపించారు. అండ్ ఇంకా రాజు దగ్గర ఎన్నో సత్కారాలని పొందారు. ఇంతకీ ఇక్కడ ఆ సైన్యాధ్యక్షుడు ఏం చేశాడో తెలుసా? కాయిన్స్, రెండు కాయిన్స్ తీసుకుని ఆ రెండు కాయిన్స్ని హెడ్స్ మాత్రమే పడేలాగా అతికించాడు. ఇక్కడ ఏదైనా సరే మనకి సరైన నమ్మకం, మనం గెలుస్తాము, మనం సాధించి తీరుతాము అనే నమ్మకం మనకి ఎప్పుడు కూడా మనం బాగా నమ్మిన వాళ్ళు ఇస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అలా మనకి చాలా నమ్మకం ఇచ్చేది మనం ఎంతో విశ్వాసంగా నమ్మే భగవంతుడే. తక్కువ సైన్యం ఉన్నప్పటికీ కూడా ఈ గుడి మహిమ గురించి తిను చాలా గొప్పగా చెప్పడం, ఇంకా ఈ గుడిలో ఏదంటే అది నెరవేరుతుంది, అదేవిధంగా హెడ్స్ పడితే ఖచ్చితంగా గెలిచి తీరుతారు అని చెప్పి దేవుడి మీద ఉన్న దేవుడి మీద నమ్మకానికి ఈ సైనికులకి మరింతగా నూరుపోసి వాళ్ళందరిలోనూ పాజిటివ్ హోప్ ఇవ్వడం వల్లే వీళ్ళందరూ గెలిచారు. సో ప్రతి ఒక్కరూ కూడా సాధించి తీరుతాం అనే నమ్మకం వాళ్ళకి వచ్చిన, వాళ్ళకి వేరే ఎవరైనా కూడా నువ్వు గెలిచి తీరుతావు అనే నమ్మకాన్ని ఇచ్చినా ఖచ్చితంగా గెలుస్తారు. అలాంటి ఒక నమ్మకమే మన తోటి మనుషులతో పాటు భగవంతుడు కూడా ఇస్తాడు. సో వీలున్నంత వరకు పాజిటివ్గానే మాట్లాడదాం, పాజిటివ్గానే విందాం. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా చాలా కబుర్లు చెప్పుకుందాం.